హాయ్, హలో, నమస్తే. నేనండి మీ రజియాను. Welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజుటి వీడియోలో నేను ఫ్రిడ్జ్ని ఏ విధంగా క్లీన్ చేసుకుంటానో చూపిస్తానండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు fridge అనేది క్లీన్ చేసుకుంటే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. మనమైతే ఫస్ట్ fridge clean చేసుకోవడానికి ముందు డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఐస్ గడ్డ మొత్తము కరిగిపోవడానికి ఇక్కడ ఉన్నటువంటి బటన్ను మనం ప్రెస్ చేయాలండి. ఆ విధంగా ప్రెస్ చేస్తే ఐస్ గడ్డ మొత్తము కరిగిపోయి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి బౌల్లో వాటర్ మొత్తం కలెక్ట్ అవుతుందండి. తరువాత మనము వాటర్ను రిమూవ్ చేసుకోవచ్చండి. ఈ బౌల్లో ఉన్నటువంటి వాటర్ను మనం రిమూవ్ చేయడానికి ముందే మనం చేయవలసిన పని ఏమిటంటే ఫస్ట్ మనం fridge యొక్క స్విచ్ను బంద్ చేసేయాలండి. ఈ విధంగా బంద్ చేసిన తర్వాతనే ఏ వర్క్ అయినా కూడా ఫ్రిడ్జ్కు సంబంధించిన ఏ వర్క్ అయినా మనం చేసుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదండి వైట్ కలర్లో, దీనినే మనం బౌల్ లేదా టబ్ కూడా అనొచ్చండి. ఎవరైనా తెలియని వారి కోసం అయితే నేను చెప్తున్నానండి. ఇక్కడ చూడండి, టబ్బుకు ఈ సైడ్ ఆ సైడు రెండు స్క్రూస్ అనేవి ఉంటాయండి. మనము ఈ స్క్రూస్ను రిమూవ్ చేసేస్తే మనకైతే ఈ టబ్బు మొత్తము మనము బయటికి తీయచ్చండి. ఈ టబ్బును బయటికి తీసేసి వాటర్ని మొత్తము దానిలో నుంచి రిమూవ్ చేసేయచ్చండి. మనం ఈ టబ్బును తీసేయడం వల్ల ఇక అయితే వాటర్ పడుతుంది కదండి, మోటార్ పైన పడుతుంది అనే ఉద్దేశంతో నేనైతే కింద గిన్నెను అనేది పెట్టానండి. ఇప్పుడైతే మనం ఈ వాటర్ను మొత్తము ఒకేసారి పడేయచ్చండి. నాకైతే ముందు ఈ ప్రాసెస్ అనేది తెలియదండి. ఈ విధంగా స్క్రూస్ రిమూవ్ చేసేస్తే మనం టబ్బును రిమూవ్ చేయొచ్చని తెలియక నేను గ్లాస్ అనేది టబ్బులో పెట్టి వాటర్ను రిమూవ్ చేసేదానండి. ఓకేనండి, మీలో ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేనైతే ఈ టిప్ను అనేది షేర్ చేస్తున్నానండి. ఈ టిప్పు మీకు నచ్చినట్లయితే నా ఛానల్కు కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తెలియని వాళ్లకు ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. ఇప్పుడైతే మనము వీడియోలోకి ఎంటర్ అయిపోదామండి. fridge cleaning ప్రాసెస్లోకి ఎంటర్ అయిపోదాము. ఫస్ట్ fridge cleaning చేసే ముందు మనము ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి ఐటమ్స్ను మొత్తము రిమూవ్ చేసేయాలండి. ప్రతి ఒక్కదాన్ని మనమైతే రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాతే మనము క్లీనింగ్ ప్రాసెస్ అనేది మొదలు పెట్టేయాలండి. ఈ విధంగా ఐటమ్స్ మొత్తం రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ట్రేసెస్ని మొత్తము రిమూవ్ చేసేసేయాలండి. ఈ ట్రేసెస్ని మొత్తము రిమూవ్ చేయకుండా అలాగే పెట్టి మటుకు మనము క్లీన్ అనేది చేయకూడదండి. నేను ఎప్పుడు ఫ్రిడ్జ్ను క్లీన్ చేసినా కానీ ఈ ట్రేసెస్ని కూడా రిమూవ్ చేస్తానండి. ఇవైతే మనకు ఈజీగా వచ్చేస్తాయండి.
ఈ ట్రేసెస్ని మొత్తం నేను సింక్ దగ్గరికి తీసుకెళ్ళి నార్మల్ వాటర్తోనే క్లీన్ చేస్తున్నానండి. నా ట్రేసెస్ అనేవి ఏమి అంత గలీజ్ అవ్వలేదు కాబట్టి నార్మల్ వాటర్తోనే క్లీన్ చేస్తున్నానండి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత మనం ఫ్యాన్ కింద అయితే వీటిని పెట్టేసి బాగా ఒక మంచి క్లాత్తో అనేది తుడిచేసేయాలండి. తుడిచేసి ఇక అయితే ఫ్యాన్ కింద అనేది మనము ఆరబెట్టేయాలండి. మొత్తము బాగా ఆరేంత వరకు మనమైతే పక్కన ఉంచేసేయాలండి. ఫ్రిడ్జ్ని క్లీన్ చేయడానికి ఒక బకెట్లో వాటర్ తీసుకుని దానిలోనికి నిమ్మకాయ, ఉప్పు, సోలా పొడిని యాడ్ చేసి నేను ఆ వాటర్ని బాగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడైతే ఫ్రిడ్జ్ను నేనైతే క్లీన్ చేస్తానండి. ఎప్పుడు ఫ్రిడ్జ్ను క్లీన్ చేసినా నేను ఈ వాటర్తోనే క్లీన్ చేస్తానండి. ఈ వాటర్తో క్లీన్ చేస్తే మనకి ఏమైనా బ్యాక్టీరియా అటువంటివి ఏమన్నా ఉన్నా కానీ చనిపోతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే మనము నీట్గా మూల మూలన మొత్తం తుడుచుకోవాలండి. ఈ విధంగా తుడుచుకుంటే మనకైతే ఒక 2 మంత్స్ వరకు చాలా నీట్గా ఉంటుందండి fridge అయితే. ఈ విధంగా సైడ్స్కున్న ర్యాక్స్ను కూడా మనము నీట్గా ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పైకి అని మనం మొత్తం డస్ట్ను మొత్తం మనం నీట్గా క్లీన్గా తుడుచుకోవాలండి. నేనైతే ఈ విధంగానే తుడుచుకుంటాను. వీటిని మటుకు అయితే నేను రిమూవ్ చేయనండి. వీటిని రిమూవ్ చేస్తే నాకైతే పెట్టేకి కొద్దిగా కష్టం అవుతుందని చెప్పేసి ఒక్కొక్కసారి పగిలిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి నేనైతే ఒక సైడ్ అనేది ఇట్లా పైకి అని ఇక్కడ ఉన్నటువంటి డస్ట్ మొత్తం అయితే నేను రిమూవ్ చేసేస్తానండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ ఇస్తే ఈ వీడియో ఎవరికి అవసరమో వారికి యూట్యూబ్ అనేది సజెస్ట్ అనేది చేస్తుందండి. కాబట్టి ప్లీజ్ అండి, లైక్ ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి. ఈ ర్యాక్స్లో పెట్టుకోవడానికి మనకు మ్యాట్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. ఈ మ్యాట్స్ అయితే నేను fridge తెచ్చినప్పుడు తెచ్చుకున్నానండి. అవి అయితే ఖరాబ్ అయిపోయాయి. నెక్స్ట్ అయితే నేను కొత్తవి అయితే తెచ్చుకోవాలండి. ఈ మ్యాట్స్ వల్ల మనకి యూజ్ ఏమిటంటే ఏమైనా పడినప్పుడు మనకైతే ఆ మ్యాట్స్ మీదన పడిపోతుందండి. ఇక అయితే ఆ మ్యాట్స్ని మనం రిమూవ్ చేసేసి క్లీన్ చేసుకోవచ్చు అండి. ఎక్కువ fridge అనేది గలీజ్ అవ్వదండి మ్యాట్స్ ఉండడం వల్ల. కాబట్టి కంపల్సరిగా fridge ఉన్న ప్రతి ఒక్కరు మ్యాట్స్ అనేవి తెచ్చుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, fridge పైన రబ్బర్ ఉంటుంది కదండి, ఆ రబ్బర్ను కూడా మనము క్లీన్గా తుడుచుకోవాలని. అక్కడ కూడా చాలా చాలా డస్ట్ అనేది పడి ఉంటుందండి. కంపల్సరిగా అనేది తుడుచుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ టైట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువగా లాగకుండానే మనము నీట్గా అయితే తుడిచేసుకోవాలండి.
మాది డీప్ fridge డోర్ అయితే పగిలిపోయిందండి. ఇది ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఐస్ గడ్డ కట్టేసినప్పుడు నేనైతే టైట్గా లాగానండి డోర్ని. ఆ విధంగా లాగడం వల్ల అక్కడ చూడండి పగిలిపోయింది. చూడండి, డీప్ fridge డోర్ అనేది అదొక్కటి కొద్దిగా పగిలిపోయిందండి. రిమైనింగ్ మొత్తము మా fridge అనేది కొత్త దానిలాగా ఉందండి. ఇక అయితే fridge లోపల మొత్తం క్లీన్ చేశానండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బయట కూడా మంచిగా మనమైతే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ బయట అనేది fridge కు బయట ఒక కవర్ అనేది వచ్చి ఉంటుందండి. ఆ కవర్ను మా పిల్లలైతే తీసేశారండి. తీసేసినప్పటికి కూడా fridge చూడండి ఎంత కొత్త దానిలాగా ఉందో. నెక్స్ట్ అయితే ఇక సైడ్లకు కూడా బాగా నీట్గా తుడుచుకోవాలండి. అలాగే పై భాగాన కూడా తుడుచుకోవాలి. నెక్స్ట్ అయితే బ్యాక్ సైడ్ కూడా ఈ కడ్డీలను కూడా మనం బాగా నీట్గా తుడుచుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తము మనము fridge ను ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే చేయాలండి. లేకపోతే మనకు షాక్ కొట్టే ఛాన్సెస్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఈ విధంగా అయితే మనం fridge ను క్లీన్ చేసేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనము ట్రేసెస్ అన్నింటినీ ఎక్కడ ప్లేసెస్లో అక్కడ అనేది పెట్టేసుకోవాలండి. ట్రేసెస్ని పెట్టిన తర్వాత చూడండి, fridge అనేది చాలా చాలా బాగుందండి. ఎంత వైట్గా ఉంది చూడండి. ఇప్పుడైతే ఇది చూడండి, కింద ఎర్రగడ్డలు ఆనియన్ వేసుకుండేదండి. ఇది కూడా నేనైతే నీట్గా వాష్ చేసుకుంటానండి. ఈ విధంగా fridge ను మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇక fridge కింద కూడా తడిబట్ట అయితే పెట్టేసుకుంటానండి. తడిబట్ట పెట్టుకొని ఇక ఆరిన తర్వాత అయితే fridge ను fridge ప్లేస్లో అనేది సెట్ చేసుకుంటానండి. నేనైతే fridge ను ఈ విధంగా క్లీన్ చేసుకుంటానండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్కడ పెట్టాల్సిన వస్తువులను అక్కడైతే పెట్టేసుకుంటానండి. నేను fridge లో ఏమేమి పెట్టాననేది ఇంకొక వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఇదైతే చింతకాయ ఊరగాయ అండి. చింతకాయ ఊరగాయ అనేది కంపల్సరిగా ఇంట్లో ఉండాలి కదండి. కాబట్టి నేనైతే చింతకాయ ఊరగాయ కూడా fridge లో ఎప్పుడు స్టోర్ చేసుకుంటానండి. ఓకేనండి, మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. For more videos please subscribe to my channel. Like ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి friends. Thanks for watching. Bye bye, see you.